అంటే బొడ్డు చుట్టూ, బొడ్డు మీద చాలా నాళ్ళు.
బొడ్డి లోపల, బొడ్డు లోపల రోజు రాత్రి పడుకునేటప్పుడు ఎవరికైతే అల్సర్, acidity, indigestion ప్రాబ్లమ్స్, నిద్ర పట్టట్లేదు, ఇలాంటివి చాలా ఉంటాయి. ఆ, అలా ఉన్నప్పుడు రోజు రాత్రి నాభి సూత్రం అంటాం. నాభి సూత్రం అంటే ఆ, నాభిలో నూనె వేస్తే ఆ బొడ్డు అక్కడ వేసుకుని రెండు మూడు చుక్కలు వేసుకుని మంచిగా ఇట్లా పడుకునేటప్పుడు ఎక్కువ మసాజ్ కూడా అక్కర్లేదు, అది కొంచెం ఇలా వెళ్ళే వరకు వేసుకుని పడుకోండి.
బొడ్డు దగ్గర బొడ్డు మనం మామూలుగా అయితే బొడ్డు అంటాం, దాన్ని మసాజ్ అంటాం. మసాజ్ కానీ రుద్దటం కానీ.
అదే ఆముదాన్ని కంటి రెప్పల మీద ఇలా రాసుకుని పడుకోండి. మీ క్యాటరాక్ట్ రాకుండా ఉంటుంది, ఐ సైట్ రాకుండా ఉంటుంది. ఐ సైట్ ఉంటే తగ్గుతుంది రోజు రాసుకుంటే. పిల్లలకు కూడా రాయొచ్చు. కంట్లో వేసుకోమనట్లేదు, ఊరికే అప్లై చేయమంటున్నా.
పైన
ఆ దూది మీద వేసుకుని పొట్టకి ఎక్కడైనా గడ్డలు ఉన్నాయి, కొంతమందికి ఆడవాళ్ళకి సిస్ట్ ఉంది, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఇవన్నీ చెప్తా ఉంటారు. ఎక్కడుంటే అక్కడ, లివర్ ఉంటే లివర్, కిడ్నీ ఉంటే కిడ్నీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇక్కడ, హెడేక్ వస్తే తలకి, తలలో ఏమన్నా ఉంటే తల మీద వేసేసుకోండి.
మైగ్రేన్ ఉంటుంది, మైగ్రేన్ మైగ్రేన్
మైగ్రేన్కి ఖచ్చితంగా ప్రాణాయామం అది చేయాలి. దానికి స్పెషల్ ఇది ఉంది అన్నమాట. అది నా అది కూడా నా నస్యం అని చేస్తామట. అది ముక్కులో వేసుకోవాలి. నస్యం అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అది వేసి ఒక మూడు రోజులు మేము చేస్తామట. ఇవే సూత్రనేతి ఇవన్నీ చేసేస్తాం. మైగ్రేన్ తగ్గిపోతుంది
అయితే ఈ బొడ్లో మూడు చుక్కలు, ఎన్ని చుక్కలు, రెండు మూడు చుక్కలు ప్రత్యేకమైన వేసేసి అలా రుద్దుకుంటే మనకి కాన్స్టిపేషన్ ఉండదు, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి.
చాలండి, రెండు మూడు చుక్కలు చాలు.
ఇంకేం తగ్గిపోతాయి మేడం?
అల్సరు, acidity, తలనొప్పి అన్నీ తగ్గుతాయి.
అల్సరు,
హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. వేడి బాడీలో వేడి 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 అంటా ఉంటారు కొంతమంది, ఆ వేడి కూడా తగ్గుద్ది. డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం స్ట్రాంగ్ అవుతుంది. అలాగే ఎక్స్ట్రా గ్రోత్ ఎక్కడైనా గడ్డలు గడ్డలుగా ఉన్నాయి ఎక్కడైనా ఉంటే రోజు అక్కడ వేసేయాలి. అలాగే ఫైబ్రాయిడ్స్, సిస్ట్లు, ఎక్స్ట్రా గ్రోత్ అట్లా ఉంది, హెర్నియా ఉన్న వాళ్ళు ఇట్లా ఎవరైనా ఉన్నారనుకోండి, మూడు నెలలు వేసుకోండి, ఏమైతుంది వేసుకుని పడుకుంటే పొద్దున్న తీసేస్తాం కదా. మిమ్మల్ని ఏమి తాగమంటలే, మిమ్మల్ని ఏమి, ఎందుకంటే చాలా మంది ఆముదం వేసుకుంటే అవన్నీ ఎలా తగ్గిపోతాయి అంటే తగ్గుతాయి. నా దగ్గర కొన్ని వందల మంది ఉన్నారు. క్యాన్సర్తో వచ్చిన బ్రెయిన్ ట్యూమర్స్ కూడా తగ్గినాయి, స్పైన్లో వచ్చిన ట్యూమర్స్ తగ్గినాయి, బ్రెస్ట్ ట్యూమర్స్ తగ్గినాయి. ఏమైంది మీకు? నేనేమి మిమ్మల్ని మింగమనలేదు కదా, మీరంత స్ట్రాంగ్ మెడిసిన్స్ వాడుతున్నారు, నేనేమి మింగండి అని కూడా చెప్పలేదు, ఊరికే రాసుకోండి అని చెప్పా.
ఆ బొడ్డు దగ్గర
పోనీ దాంట్లో హానేమీ లేదు, ఒకవేళ మీకు తగ్గకపోతే తగ్గదు అంతే కదండి, దానివల్ల మీకు నష్టం ఏమి లేదుగా. సో నష్టం లేనప్పుడు మనం ఒక ప్రయత్నం ఎందుకు చేయకూడదు,
మాయ లేదు, మంత్రం లేదు, ఏముంది, చిన్న ప్రయత్నం చేస్తున్నాం మనం.
అంతే కదండి. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నీవు ఫైబ్రాయిడ్కి మందులు వేసుకుంటే కూడా, సర్జరీ చేస్తే కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఒక నేను సింపుల్ చెప్పా, ఎందుకంటే అండి ఈ ఆముదం గురించి చాలా మంది చాలా మాట్లాడారు. అసలు ఈవిడ డాక్టరా, అసలు ఈమె ఈమెకి ఏం అర్హత ఉంది, ఆముదం రాస్తే క్యాన్సర్ ఎలా తగ్గుతుంది అని డాక్టర్స్ కూడా మాట్లాడారు.
ఓకే,
వాళ్ళందరికీ నేను చెప్తున్నా, నేను రాస్తేనే తగ్గుతుంది అని అంటున్నా. నేనేమి సర్జరీలు చేయించండి, లోపల వేసుకోండి, ఇవన్నీ నేను చెప్పట్లే.
తగ్గుతుంది. ఎందుకంటే castor oil ఉన్న గుణం ఏంటంటే లోపలికి తీసుకెళ్ళిపోతుంది.
అబ్జార్బింగ్ పవర్ ఉందన్నమాట.
దాంట్లో ఉన్న medicinal values any extra growth in your బాడీని కంట్రోల్ చేసే శక్తి ఆముదానికి ఉంది.
ఓకే.
ఓన్లీ ఎక్స్టర్నల్ అప్లికేషన్లోనే. దాంట్లో దాంట్లో ఏమి పోన్లే, మీకు నేను చెప్పాను, మీరు వేసుకున్నారు, మీరు తగ్గలేదు, నష్టం ఏంటి? మీరు ఏమి నష్టపోయారు అందులో? మీరు ఎందుకు విమర్శించాలి దీని గురించి?
మిమ్మల్ని అది మీ అర్హత లేదు, ఆడు ఏం చదువుకుంది, ఇది ఒక ప్రయత్నం అండి.
అంతే. నాకు తెలుసు, ఎస్, నేను కొన్ని నేను వాడుతున్నాను, కొన్ని వందల మంది వాడుతున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు ఉన్నారు. ఇప్పుడు వంద మంది వాడారండి, వంద మందికి రిజల్ట్ రాకపోవచ్చు, తొంభై మందికి అయితే ఖచ్చితంగా వస్తుంది, ఓ పది మందికి రాకపోవచ్చు. ఇప్పుడు సర్జరీ చేస్తామండి, అన్ని సర్జరీలు అవుతాయా? కొన్ని అవ్వవు. దానికి మనం ఏం చేస్తాం దానికి?
ఇంకా లైంగిక సంబంధించిన కొన్ని భార్యాభర్తలు గొడవలు పడతాయి ఏంటని అడిగానండి. అడిగితే ఆ భార్య తన దగ్గర రాదని, ఇతను ఈ అమ్మాయి అంటదని, ఇంకొక కేసులో భర్త తన దగ్గర రాడని, ఇటువంటి లైంగిక సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, దాన్ని రెక్టిఫై చేయొచ్చు అంటారా? దీన్ని ఏమైనా మార్గం ఉందంటారా?
తప్పకుండా అండి. అంటే ఒక ఆలోచనే కదా, ఒక్క థాట్ అది, నువ్వా నేనా అని ఒకటి వచ్చిందండి. నువ్వా నేనా తేల్చేసుకుందాం అంటే ఎవరో ఒకరు తేలాలి కదా, మీరన్నా రావాలి నేనన్నా రావాలి. తేల్చేసుకుందాం ఇవాళ అనుకుంటే నీది పై చేయన్నా అవ్వాలి, నేనన్నా అవ్వాలి. సో ఇది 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 ఎందుకు అసలు భార్య భర్తలు ఇద్దరు ఒకటే, ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ ఏంటి?
ఆ భార్యాభర్తలు కూడా
నువ్వు ఈ పని చేయాలి నేను ఈ పని చేయాలి అని ఎందుకు? వాళ్ళకి స్ట్రెచింగ్ లేదు, స్ట్రెచ్ అవ్వట్లేదు, నో స్ట్రెచింగ్ మాట అక్కడ. అంటే పేషెన్స్ ఓపిక లేదు. ఇది వరకు గొడవలు అంటే కొన్ని సంవత్సరాలు వాళ్ళిద్దరూ కలిసే ఉండేవాళ్ళు, అరవై సంవత్సరాలు కొట్టుకునేవాళ్ళు కొట్టుకునేవాళ్ళు.
కలిసి ఉండి కొట్టుకునేవారు
సో ఇప్పుడు నువ్వు ఒక సంవత్సరంలో, ఒక్క సంవత్సరం ఆరు నెలల్లో డివోర్స్ తీసేసుకుంటున్నారు. సరే, ఓపిక లేదు. ఎందుకు ఓపిక లేదు అసలు? వీళ్ళు ఎందుకు కలిసి ఉండట్లేదు? ఇప్పుడున్న జనరేషన్ ఎందుకు మారిపోయారు? ఎందుకు ఇన్ని డివోర్స్ వచ్చేసినాయి అంటే ఆడవాళ్ళు మారిపోయారు.
ఆడవాళ్ళు మారారు
మారారు. ఆడవాళ్ళు మారాలనే కదా మనం కోరుకున్నాం. మాకు స్వేచ్ఛ కావాలి, మాకు స్వతంత్రం కావాలి, మాకు విజ్ఞానం కావాలి, మేము చదువుకోవాలని. ఎందుకంటే ఎందుకు అనుకున్నారు? అప్పుడున్న పరిస్థితి వేరు కదండి. అప్పుడు ఎలా ఉంది? మీ చిన్నప్పుడు మీరు చూడలేదా? ఏదో కట్నం వాళ్ళు ఇవ్వలేదని చెప్పి ఈ అమ్మాయిని కిరోసిన్ పోసో లేకపోతే పెట్రోల్ పోసో అంటించేసేవాళ్ళు. జీవితాంతం. అంటే కట్నాలు తెచ్చుకున్నా ఆ కట్నము ఆ తండ్రి ఇచ్చిన ఆస్తి మీద కానీ ఏమీ హక్కులు లేవు. ఇస్తే తెస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు. నువ్వు నీకు రెండే విషయాలు, నువ్వు ఉంటే అలా ఉండు, దాన్ని యాక్సెప్ట్ చేసి, లేకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోవడం. ఎందుకంటే పుట్టింటికి వెళ్ళి కూర్చుంటానంటే కూడా కుదరదు, ఎందుకంటే వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉంటాయి. అప్పుడు రెండే, ఆడవాళ్ళకి రెండే దారులు, ఒకటే అడ్జస్ట్ అయిపోవడం, లేదా ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉండడం, లేదు అంటవా
ఇంకా ఆత్మహత్య చేసుకోవడం.
చేసుకోవడం.
అట్లా చాలా జరిగింది. ఇప్పుడు ఇవన్నీ సఫరింగ్ అన్నంతా కూడా మనం చూసాం. అందుకని మన పిల్లలకి ఇలా ఉండకూడదు, మంచిగా చదువుకోవాలి, ఆడపిల్లలు చదువు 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 అని చెప్పి మనం చదివించాం వాళ్ళ ఆడపిల్లలు. మగపిల్లలు ఏం చదువుకుంటున్నారు, ఆడపిల్లలు కూడా ఇంకా ఎక్కువే చదువుకుంటున్నారు, ఇంకా ఎక్కువే సంపాదిస్తున్నారు. ఇప్పుడు ఆడపిల్లలు స్వేచ్ఛగా ఉండాలి, ఆడపిల్లలకి స్వతంత్రం ఉంది, ఆడపిల్లలకు కూడా మనసు ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి ఇవాళ ఆడపిల్లలు చదువుకున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, ఒక సీఈఓస్గా చేస్తున్నారు, రెండు లక్షలు మూడు లక్షలు సంపాదిస్తున్నారు పర్ మంత్, ఇల్లు కొనుక్కుంటున్నారు, కారు కొనుక్కుంటున్నారు, కావాల్సిన చోట్లకి వెళ్తున్నారు, తిరుగుతున్నారు. You are equal. ఏంటి ఇప్పుడు మగవాళ్ళది? ఇది వరకంటే మగవాడు సంపాదించేవాడు, అదే ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఇంట్లో చూసుకునేవాళ్ళు.
ఆడవాళ్ళు ఇంట్లో
సో ఈమె బాధ్యత ఈమె చేసేది, ఆయన బాధ్యత ఆయన చేశాడు. ఇవాళ ఇద్దరు ఈక్వల్. ఇప్పుడు ఇద్దరు కొట్టుకోకూడదు అంటే ఇప్పుడు సంపాదనలో ఇద్దరు ఈక్వల్, పని అంతే వాళ్ళు చేసే పని వీళ్ళు ఇంకా ఎక్కువే చేసేస్తున్నారు. ఇద్దరు ఈక్వల్గా ఉన్నప్పుడు ఇద్దరు కూర్చోవాలి. ఎక్కడ సమస్య వస్తుంది? ఎవరికి ఈమె ఇంటికి రావట్లేదు, ఈమె పిల్లల్ని కనట్లేదు. పిల్లల్ని కనంటే ఆమె ఫ్యూచర్ మరి ఎట్లా? పిల్లల్ని కంటే ఇప్పుడు నైన్ మంత్స్ బేబీని క్యారీ చేయాలి, తర్వాత ఒక త్రీ మంత్స్, ఓ ట్వెల్వ్ మంత్స్ నువ్వు, ఆ ఓ ట్వెల్వ్ మంత్సే కాదు, మళ్ళీ ఆఫ్టర్ బేబీ డెలివరీ అయిన తర్వాత నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. నేనైతే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు వద్దని చెప్తా. ఎందుకు వద్దని చెప్తాను? నీకు టైం ఏది?
ఓకే. ఎవరు త్యాగం చేయాలి, ఎవరు ఉద్యోగం మానేయాలి మరి.
త్యాగం త్యాగం చేయడం కాదండి, పెళ్లి చేసుకునేటప్పుడే ఇవన్నీ ఆలోచించాలి. పెళ్లి చేసుకున్నప్పుడు ఆలోచించాలి. నువ్వు పిల్లల్ని కంటున్నావు అని అంటే ఒక సృష్టి అది. ఊరికే కని వదిలేయడం పెంచేయడం గొప్ప కాదు. ఒక సొసైటీ, ఒక సొసైటీని ఇస్తున్నావు, ఒక మంచి సొసైటీని ఇవ్వాలి.
ఉమ్.
నువ్వు ఇప్పుడు ఇవాళ ఏం సొసైటీ ఇస్తున్నారు మనకి? రేపు పొద్దున్న కొన్ని ఒక ఓ ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఉన్న అంటే ఈ అన్హెల్దీ వాళ్ళంతా వీళ్ళ థాట్స్, వీళ్ళ కొట్టుకోవడం, వీళ్ళ తిట్టుకోవడం, అందులోనే కంటారు, ఒకళ్ళనొకళ్ళు మోసం చేసుకోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండదు. అవన్నీ ఆ పిల్లలు ఎఫెక్ట్ అవ్వట్లేదా? ఆ పిల్లల బ్రెయిన్ ఎఫెక్ట్, ఎన్ని ప్రాబ్లమ్స్ ఇవాళ పిల్లలకి, ఏహెచ్డి అనేది ఎంత పెరిగిపోయింది. తర్వాత పిల్లలు హెల్దీగా ఎవరు పుడుతున్నారు?
ఉమ్.
ఇదంతా ఎవరు తప్పు చేస్తున్నారు?
పేరెంట్స్ అనిపిస్తున్నారు.
పేరెంట్సే కదా. ఆ నీకు పిల్లలు కా ఏంటో చదివే చదివే అని వాడిని చిన్నప్పటి నుంచి వాడికి ఒక మైండ్ స్ట్రెచ్ అని లేదు. వాడు ఎప్పుడు గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోడు, ఏమీ లేదు చిన్నప్పుడు. వాడికి ఆనందం, సంతోషం, న్యాచురల్గా చేయాల్సిన ఏమీ లేవు. సిక్స్త్ క్లాస్లో కూర్చోబెట్టి టెన్త్ క్లాస్ సిలబస్ చెప్తాడు, టెన్త్ క్లాస్లో కూర్చోబెట్టి ఇంకేదో చెప్తాడు.
ఐఐటి అని చెప్పి.
అసలు వాళ్ళకు తెలుగు ఉందా? ఒక ఇంగ్లీష్ ఉందా? లాంగ్వేజ్ ఉందా? ఒక హిందీ ఉందా? ఒక సంస్కృత్ ఉందా? ఇవాళ ఉన్న కాలేజెస్లో, స్కూల్స్లో లాంగ్వేజెస్ ఏ ఎంత బాగున్నాయండి.
అవును. అవునండి.
తెలుగు మాస్టర్ ఎప్పుడు వస్తాడా అని మేము కూర్చునేవాళ్ళం. ఆ తెలుగు పద్యాలు, అర్థాలు, వేమన పద్యాలు ఈ రోజుకి నాకు గుర్తున్నాయి వేమన పద్యాలు. నేను ఇవాళ యోగాలోకి వచ్చిన తర్వాత యోగా గురించి రావట్లేదు. ఆ వేమన పద్యాలు చెప్తుంటే అట్లా ఓపెన్ అయ్యాయి మనకి, సెన్సెస్ ఓపెన్ అయ్యాయి.